నమస్కారం మిత్రులారా, welcome to our YouTube channel. ముందుగా మీరు మొదటిసారి మన ఛానల్ విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే, లోన్ యాప్ scam అంటే ఏమిటి, scam ఎలా జరుగుతుంది, వీటి నుండి సేఫ్గా ఉండాలంటే ఏం చేయాలి, ఒకవేళ మీరు బాధితులైతే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా లోన్ యాప్ scam అంటే ఏమిటి? డబ్బు అవసరం వచ్చినప్పుడు చాలామంది లోన్ యాప్స్లో డబ్బులు తీసుకోవడం కోసం ప్లేస్టోర్లో కనిపించే లోన్ యాప్స్ని చాలామంది నమ్మి ఇన్స్టాల్ చేస్తున్నారు. కానీ ఈ scam ఎలా జరుగుతుందంటే, చాలా వరకు ఫేక్ లోన్ యాప్స్ని వదిలి కాంటాక్ట్స్, ఫొటోస్ పర్మిషన్ తీసుకొని తర్వాత మనల్ని బెదిరిస్తున్నారు. ఆ scam ఎలా జరుగుతుందంటే, ముందు ఇన్స్టాంట్ లోన్ ఇస్తామని చెప్పి ప్రాసెసింగ్ ఫీ అని కొంత డబ్బులు కట్ చేస్తారు. ఒకవేళ మనం డబ్బులు కట్టడం ఒకరోజు ఆలస్యమైనా మన కాంటాక్ట్స్కి ఫోన్ చేసి బెదిరించడం, వాట్సాప్లో బెదిరింపులు మెసేజ్ రావడం, ఫొటోస్ని న్యూడ్ ఫొటోస్గా ఎడిట్ చేసి బ్లాక్మెయిల్ చేయడం, ఇదంతా పూర్తిగా cybercrime పన్నాగం అని మనం గ్రహించాలి. వీటి నుండి సేఫ్గా ఉండాలంటే ఏం చేయాలి? అది ఆర్బీఐ రిజిస్టర్ యాపా కాదా? Reserve Bank of India register apps మాత్రమే వాడాలి. అన్నోన్ యాప్స్, లోన్ యాప్స్ని అసలు వాడకూడదు. కాంటాక్ట్స్ పర్మిషన్స్ని, ఫొటోస్ పర్మిషన్స్ని అసలు ఇవ్వకూడదు. అది అర్జెంట్ ఆఫర్స్ అని చెప్తే అసలు నమ్మకూడదు. ఒకవేళ మీరు బాధితుడైతే ఏం చేయాలి? భయపడాల్సిన అవసరం లేదు. scam అయితే భయపడకుండా వెంటనే 1930కి కాల్ చేసి, లేకుంటే గవర్నమెంట్ Official website అయిన cybercrime.government.inలో కంప్లైంట్ పెట్టండి. లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చెప్పండి. Government help line number, government official వెబ్సైట్ని కింద డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. Thank you for watching this video. Please like, share and subscribe.